జై దుర్గా జై దుర్గా జై గణపతి జై గణపతి ఆదిపరాశక్తికి. ఓకేనా? ఎక్కడ అవుతుందా? గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. మన హిందూ సనాతన ధర్మంలో ఎందరో గురువులు ఆధ్యాత్మిక చింతని, ఆధ్యాత్మిక ఆస్తిని మనకి ఇచ్చినటువంటి గురు పరంపర. అందులో మన గురుదేవులైనటువంటి శ్రీ శ్రీ త్రినాథ్ గురూజీ గారి కరచరణములకు నమస్కరిస్తూ తల్లి జగన్మాత ఈంకారాసన గర్భతానలశికాం సౌహ క్లీం కళాం బిభ్రతిం సవర్ణాం భరతారిణి వరసుధా దౌత్యాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాణిమంకుశధరాం స్రగ్భూషితముజ్వలాం త్వాం గౌరీ త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణి. జగన్మాత కరచరణములకు నమస్కరిస్తూ మనం అరవై నాలుగో వీడియోలో మొదలు పెట్టుకున్నాం తల్లి. ఆ తల్లి కొంతమందిని తినడానికి కారణం ఏంటి అని అరవై నాలుగో వీడియోని మొదలు పెట్టుకొని ఆది శంకరాచార్యులు గారు అమ్మవారిని మొన్న వారం ఆటలో శ్రీచక్రంలో ఆ తల్లిని కూర్చోబెట్టి లేదా నిర్బంధించి ఆయన అడుగుతున్నారు. మొన్న వారం ఏమడిగారో చివరగా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అమ్మా, శ్రీచక్రము నీ దేహమైతే సహస్రనామావళి నీ నామం అంటే దేహము లేనటువంటి శరీరము లేదు, నామము లేనటువంటి శరీరము లేదు. అందుకని ఈ శ్రీచక్రాన్ని నీవు అతిక్రమిస్తావు, అర్ధరహితమని అనిపిస్తావు, నీ ఇష్టం. నీకు ఆగ్రహం వస్తే నన్నే తినే తల్లి, కానీ ఈ శ్రీచక్రాన్ని మాత్రము అతిక్రమించకు అని శంకరులు అడిగారు. అమ్మవారు అయోమయ స్థితిలో కూర్చుండిపోయి ఉంది మొన్న వారం. అందుకే అమ్మవారట ఎలా ఉంది, అమ్మవారు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క శ్రీచక్రాన్ని చూసి ఆ కోణాల్లో ఉండేటువంటి శక్తుల్ని నిక్షిప్తం చేసినటువంటి శక్తుల్ని చూసి అమ్మవారు దిగ్భ్రాంతి పొందింది. ఏదైనా మనకు ఒక ఆశ్చర్యం కలిగినప్పుడు ఎలాగైతే ఆశ్చర్యపోతామో అలాగ ఆశ్చర్యపోతూ అమ్మవారు ప్రప్రథమముగా ఆ మండపములను దృష్టి సాధించింది. ఒక్కసారి ఆ తల్లి శంకరులు చేసినటువంటి ఆ ఆ యొక్క యంత్రము మీద అమ్మవారి యొక్క దృష్టి అలా పెట్టిందట. ఆ యంత్రం ఎలాగుంది? బిందు త్రికోణ వశకోణ దశారయుగ్మ మన్మస్ర నాగదళ షోడశ పత్రయుక్తం వృత్తత్రయంచ ధరణీ సదనత్రయంచ శ్రీచక్రరాజ ఉదిత పరదేవతాయ అన్నట్లుగా కోటి సూర్యుల యొక్క ప్రభతో ఒక్క సూర్యుని యొక్క కాంతే ఎంత ఇలా విరజిమ్ముతూ ఉంటే కోటి మంది సూర్యులు ఒక్కసారి ఉద్భవిస్తే ఎలాంటి కాంతి అయితే వస్తుందో అలాంటి కాంతితో నటమ్మ ధగ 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 శోభాయమానంగా అమ్మవారి పాదాల దగ్గర ఉన్నటువంటి శ్రీచక్రము మెరిసిపోతూ కాంతులు విరజిమ్ముతూ ఉందట. అమ్మవారు మనస్సులో అనుకుంటుందట ఆ శ్రీచక్రములో చూసి ఒక్కసారి అమ్మవారు అమ్మవారు మనసులో అనుకుంటుందట, శాంత స్వరూప శక్తులుగా మలచినటువంటి ఈ యువయోగి గెలుపు తనదా నాదా అనుకుంటుందాట అమ్మవారు. ఒక్కసారి శ్రీచక్రాన్ని అలా చూసి గెలిపి కుర్రవాడిదా నాదా అనుకుని అంటుందట, నన్ను ఈ శ్రీచక్రములో బిందుస్థానములో ఎంత చక్కగా బంధించాడు అనుకుందాట అమ్మవారి మనసులో. కాదు కాదు, నన్ను కొలువు తీర్చాడు అని అమ్మవారు మనసులో అనుకుంటుందాట ఆ కింద ఉన్నటువంటి శ్రీచక్రాన్ని చూసి. అప్పుడు శంకరులు అన్నారట, అమ్మవారు అలా దిగ్భ్రాంతి పొంది మౌనంగా అలా చూస్తున్నప్పుడు శంకరులు అడుగుతున్నారట, అమ్మ అంటే తలుపు తట్టినట్లుగా అమ్మవారు అయోమయ స్థితిలో ఉంటే ఆది శంకరాచార్యులు గారు, అమ్మా పరమేశ్వరుని తీర్పు కోసం పిలుద్దామా అని అడిగాడటండి. ఎవరు? శంకరుడు. అప్పుడు అమ్మవారు సుందరేశ్వరుని వైపాటండి ఒక్కసారి చూసిందాట. చూసి మళ్ళా మనసులో అనుకుంటుందాట, స్వామి ప్రాణేశ్వర, ఏమిటి ఈ వింత, ఏమిటి దీనికి తీర్పు, నేను గెలిచినట్లా ఓడినట్లా అని అమ్మవారు సుందరేశ్వరునికి మనసులో అనుకుంటుందాట. అలాగే శంకరాచార్యులు గారు అంటున్నారట, తండ్రి పరమేశ్వర, ఇదిగో నా యుక్తిని సమర్థిస్తావు, క్షమిస్తావు, నీ ఇష్టం స్వామి అని అటు శంకరాచార్యుల వారు కూడా పరమేశ్వరుని కోరుకున్నారట. అదిగో అప్పటి వరకు మౌనంగా ఉన్నటువంటి సుందరేశ్వరుడు ఒక్కసారి ఆలోచనలో పడ్డాడట. ఎందుకని? అప్పటికే అక్కడ శివగణములు సమస్తము శివుని తీర్పు కోసం ఎదురు చూస్తున్నాయి. మూడు కోట్ల మంది దేవతలు మొత్తము ఆ కామా మీనాక్షి అమ్మవారి యొక్క దేవాలయం పైన ఎదురు చూస్తున్నాయి, ఎదురు చూస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఎందుకని? అమ్మవారిలో ఇంతటి భయంకరమైనటువంటి వికృతమైనటువంటి రూపాన్ని తీయగలిగినటువంటి ఈ యువ యోగి అద్భుతమైనటువంటి శ్రీచక్రములో కొలువు తీర్చినప్పటికీ ఇప్పుడు అమ్మవారు కంట్రోల్లో ఉంటుందా ఉండదా? అమ్మవారిని బంధించడం సాధ్యమా? తీర్పు ఎలా ఉంటుందని ఎంతమంది ఎదురు చూస్తున్నారట. అదిగో అప్పుడు స్వామివారు ఒక నవ్వు నవ్వాడట. ఎవరు? పరమేశ్వరుడు. ఒక్క నవ్వు నవ్వారట. అక్కడే రెడీగా ఉన్నటువంటి నందీశ్వరుడు ఒక్క రంకి వేశాడట. ఎప్పుడైతే ఒక రంకి వేశాడో ఆ నందీశ్వరుని యొక్క రంకి అంతా కూడమ్మా ఆ రాజ్యం అంతా కూడా మారుమోగిందట. అదిగో సిద్ధముగా నంది, భృంగి, ప్రమద గణములు స్వామి యొక్క సైన్యము స్వామి అంటే కదలడానికి సంసిద్ధులైపోయి ఉన్నారట. ఇప్పుడు స్వామి తీర్పు చెప్పడానికి బయలుదేరుతున్నాడు ఆయన.
బయలుదేరే ముందు ఇంత జరిగిందన్నమాట. అదిగో ఎప్పుడైతే స్వామి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారో ఆలయంలో ఉండేటువంటి గంటలన్నీ కూడాటమ్మా వాటంతటవే గణ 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 మోగుతున్నాయి అట గంటలన్నీ కూడా. అదిగో స్వామివారి యొక్క సైన్యముతో పరమేశ్వరుడు తీర్పు చెప్పడానికి బయలుదేరారట. అదిగో స్వామిని కీర్తిస్తున్నారట. హర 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 మహాదేవా,
హర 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 మహాదేవ.
శివ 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 సాంబ శివ.
శివ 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 సాంబ శివ.
పంచాక్షరి మంత్రము పఠించు వారిని,
పంచాక్షరి మంత్రము పఠించు వారిని,
పంచాక్షరి మంత్రము పఠించు వారిని
పంచాక్షరి మంత్రము పఠించు వారిని
పాలించరారా పరమేశ్వర.
పాలించరారా పరమేశ్వర.
హర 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 మహాదేవా,
హర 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 మహాదేవ.
శివ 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 సాంబ శివ.
శివ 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 సాంబ శివ.
హరిచర్మాంబర చంద్ర కళాధర
హరిచర్మాంబర చంద్రకళాధర
సాంబ దిగంబర శరణంటిరా.
సాంబ దిగంబర శరణంటిరా.
భోలా శంకర శ్రీమల్లేశ్వర
భోళా శంకర శ్రీమల్లేశ్వర
అభయమీయరా గంగాధర.
అభయమీయరా గంగాధర.
కంటిన మంటలు కంఠమున విషము
కంటిన మంటలు కంఠమున విషము
ఉంచిన దేవుడు నీవేనురా.
ఉంచిన దేవుడు నీవేనురా.
కోపము మంటలు కోరిన విషయములు
కోపము మంటలు కోరిన విషములు
కడదేశరారా పరమేశ్వర.
కడతీర్చరారా పరమేశ్వర.
హర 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 మహాదేవా,
హర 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 మహాదేవ.
శివ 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 సాంబ శివ.
శివ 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 సాంబ శివ.
నంది వాహన పన్నగ భూషణ,
నంది వాహన పన్నగ భూషణ,
నంది వాహన పన్నగ భూషణ
నంది వాహన పన్నగ భూషణ.
రుద్రాక్షధారణ దయచూపరా.
రుద్రాక్షధారణ దయచూపరా.
అర్ధనారీశ్వర దక్ష సంహార
అర్ధనారీశ్వర దక్ష సంహార.
అహంకారమును మర్దించరా.
అహంకారమును మర్దించరా.
హర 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 మహాదేవా,
హర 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 మహాదేవ.
శివ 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 సాంబ శివ.
శివ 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 సాంబ శివ.
పంచాక్షరి మంత్రము పఠించు వారిని
పంచాక్షరి మంత్రము పఠించు వారిని
పాలించరారా పరమేశ్వరా,
పాలించరారా పరమేశ్వర.
పాలించరారా పరమేశ్వరా.
పాలించరారా పరమేశ్వర.
అలా శివగణములన్నీ కూడా శివుని స్తుతిస్తూ ప్రార్థన చేయొచ్చు కదిలి వచ్చారట మధుర మీనాక్షి అమ్మవారి యొక్క ప్రాంగణానికి. పరమేశ్వరుడు వచ్చి అలా నిలువెత్తు మనిషి ఉండి ఒక్కసారి దేవి అని కేకేశారు. ఎవరిని? అమ్మవారి. అమ్మవారు ఒక్కసారి వినయంగా పైకి లేచి నిలబడి స్వామివారికి ఒక నమస్కారం పెట్టి నిలబడి ఉన్నదట ఆ జగన్మాత. ఎంతటి శక్తి కలిగినటువంటి తల్లి, ఇన్ని కోట్ల మందికి నీల దేవత అయినటువంటి తల్లి, ఏమీ తెలియనటువంటి దానిగా ఓడిపోయానా గెలిచానా తెలియనటువంటి స్థితిలో ఉన్నటువంటి అమ్మవారు ఒక్కసారి దేవి అని పిలగానే పీఠం నుంచి టక్కన పైకి లేచి నిలబడి నిలబడింది. ఇప్పుడు అమ్మవారు సదాశివ ప్రతివ్రత, అందుకే ఆ గౌరవంతో లేచి నిలబడింది. ఇప్పుడు పరమేశ్వరుడు అంటున్నాడట, దేవి నీ అహాన్ని, నీ తామస రూపాన్ని నేను అదుపు చేయలేకపోయాను. చూసారా, ఇన్ని గణములు నిలబడి ఉండగా, తీర్పు కోసం ఎదురు చూస్తూ ఉండగా, శివగణముల యొక్క పర్యవేక్షణలో పరమేశ్వరుడు నిలువ కొలువు తీరి ఉండగా అమ్మవారికి బోధ చేస్తున్నాడు ఆయన. ఏం చెప్తున్నాడు? నీ అహాన్ని, నీ తామస రూపాన్ని నేను అదుపు చెయ్యలేకపోయాను. ఒకటో పాయింట్. రెండు, నీవు ఎందరినో బలి తీసుకున్నావు, ఎందరినో నీకు బలైపోయారు, కానీ పాండ్యరాజు కూడా ఏమీ చెయ్యలేక అలా ఉండిపోయాడు. దేవి, నీకు తెలుసో తెలియదో, ఒకానొక తుఫాన్, ఒకానొక భూకంపం, ఒకానొక దావాగ్ని యొక్క కీలకల్ని ఆపడము ఈ సృష్టిలో ఎవరి తరము కాదు. వాటి విజృంభణ రావాల్సిందే, ఆ విజృంభణ తీరవలసిందే, తర్వాత చల్లారవలసిందే, అందులో ఎలాంటి సందేశము లేదు. నీలో నేను నీలో శక్తిని మింగేయడము అంటే నేను నిన్ను మింగేయడమే అవుతుంది. చూసారా, పరమేశ్వరుడు చెప్తున్నాడు, దేవి నేను అదుపు చెయ్యలేక కాదు, నిన్ను నేను మింగేస్తే ఈ సృష్టి తలకిందులైపోతుంది. అలాగే నా అర్ధ శరీరాన్ని అవమానం పరిచినట్లవుతుంది. అందుకనే నీ తామశక్తిని అదుపు చెయ్యగల ఒక యంత్ర పూరితమైనటువంటి, గుర్తుపెట్టుకోండి, ఒక మంత్ర పూరితమైనటువంటి శక్తితో నిన్ను సిద్ధం చేయాలి. అందుకు ఒక కారణ జన్ముడు కావాలి. ఆ కారణ జన్ముడే ఈ యొక్క శంకరాచార్యులు గారు. పైగా నిన్ను మాతృ ప్రేమతో గెలాలి. నీలో ఉండేటువంటి శక్తిని గెలడము ఎవరి వల్ల కాదు, గుర్తుపెట్టుకోండి. ఎలా గెలాలట అమ్మవారిని? మాతృ ప్రేమతోనే గెలాలి. మరి ప్రేమలు ఎన్ని రకాలు ఉంటాయా అండి? ఉంటాయి. అర్హర ఏదన్నా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అనుకోండి, ఆ ప్రేమ వేరు కదా, ఆ ప్రేమ వేరు. అలాగే తల్లి తండ్రి ఈ ప్రేమ వేరు. అన్నదమ్ములు పోనీ అర్హర కోపం వచ్చింది, నేనే ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అనుకోండి, ఈ ప్రేమ వేరు కదా, నన్ను అనుకుంటే గొడవలేదు కదా. అలాగే తల్లి తండ్రుల మీద ప్రేమ వేరు, అన్నదమ్ముల మీద ప్రేమ వేరు. చూసారా, ఈ ప్రేమలు మారిపోతాయి. ఆ వ్యక్తిని బట్టి ఒక కమలం వికసించినట్లుగా మన హృదయ కమలము వికసిస్తుంది. అందుకనే పరమేశ్వరుడు ఏం చెప్తున్నాడు, నిన్ను మాతృప్రేమతో జయించాలి తప్ప జగన్మాత నీ సృష్టిలో ఇంతవరకు ఎవ్వరు ఏ విధంగానూ కూడా ఆమెను కంట్రోల్ చెయ్యాలంటే చెయ్యలేరు అని చెబుతూ అప్పుడు అంటున్నాడన్నమాట. అదిగో కొంతమంది మంత్రదష్టలైనటువంటి కొందరు స్వార్థపూరిత కోరికలతో త్రిలోకాధిపత్యము పొందాలని, ఇంకా రకరకాల ఆధిపత్యాలు పొందాలని, వింత వింత కోరికలు తీరాలని నిశాచర సమయంలో నీ గుడిలో నీ పూజ చేయడం వల్ల నీలో ఆ తామసిక శక్తి ఉండిపోయినది. అందుకే ఈ రాత్రి వేళ ఈ ఆది శంకరాచార్యులు గారు నా అంశతో జన్మించినటువంటి మహాకార్యాన్ని చేసి సృష్టించినటువంటి ఈ శ్రీచక్రము వలన సాత్విక స్వభావం కలిగి నీలో తామసిక శక్తి అంతా పోయి నీ భక్తులను నీ బిడ్డలను కంటికి రెప్పలా చూసుకునేటువంటి విధముగా మంత్రతంత్ర యంత్ర పూరితమైనటువంటి ఈ శ్రీచక్రానికి ప్రాణం పోసినటువంటి మహానుభావుడు ఆది శంకరాచార్య గారు. ఇవన్నీ ఎవరు చెప్తున్నారు? సాక్షాత్తు పరమేశ్వరుడు అన్నమాట. అందుకనే అమ్మవారు దిగ్భ్రాంతితో విన్నద వింటుందాటండి. ఈ సర్వశక్తి రూపమైనటువంటి అమ్మ భక్తితో ఈ అపల బాలశంకరుడు అనుకుంటుందాట, తల్లి నన్ను ఇంతగా కొలువు చేసినటువంటి ఈ ఈ శంకరాచార్య గారు ఒక రకంగా బాలశంకరుడే అని అమ్మవారు మనసులో అనుకుంటుందాట. చివరిగా అమ్మవారి యొక్క ముఖములో అంటే శంకరుడు ఈ తీర్పు చెప్పిన తర్వాత ఈ తీర్పు పర్యాంసానము ఏం చెప్పాడు ఆయన మీకు అర్థం అవ్వాల్సింది, నీలో నిశాచరమైనటువంటి శక్తిని తన తపశ్శక్తిని దారబోసి దాన్ని తొలగించి సర్వ గృహదాయకులు కూడా పూజించగలిగినటువంటి ఈ అద్భుతమైనటువంటి శ్రీచక్రాన్ని ఒక బాల దగ్గర నుంచి ముసలి వృద్ధ పండు వరకు పూజించగలిగేటువంటి యంత్రముగా తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు ఈ ఆది శంకరాచార్య గారు అని చెప్పితే అప్పుడు అమ్మవారి అట్టండి ముఖములో ప్రశాంతమైనటువంటి చో స్థితి వచ్చేసింది అమ్మవారు. ఎప్పుడైతే శంకరులకి ఆ యొక్క మాటలు ఎన్ని పోయడం వల్ల ఆ శ్రీచక్ర యంత్ర ప్రభావం వల్ల అమ్మవారిలో ప్రశాంతమైనటువంటి స్థితి వచ్చేసింది. వెంటనే అమ్మవారు భర్త అయినటువంటి శివుడికి శిరస్సు వంచి నమస్కారము చేసి అదిగో ఆ శ్రీచక్రములో బిందు స్థానములో అప్పటికప్పుడు అమ్మవారు పరమేశ్వరుని సైతంగా కొలువు తీరిపోయింది. ఎప్పుడైతే కొలువు తీరిపోయిందో పైనున్నటువంటి మూడు కోట్ల మంది దేవతలు కూడా శంకరాచార్య గారి పైన, అమ్మవారి పైన, పరమేశ్వరుడి పైన పుష్ప వర్షం కురిపించారటండి. అందరూ కూడా ఆనందదాయకమైనటువంటి స్థితికి వెళ్ళిపోయారు. ఇక్కడ ఆపుతున్నాను. వచ్చే వారము అమ్మవారు ఇంకా ఏం మాట్లాడుతుంది, అలాగే పాండ్యరాజు యొక్క పరిస్థితి ఏంటి, పాండ్యరాజుకి ఏమి వరమిచ్చింది, చివరిగా అమ్మవారు శంకరాచార్యులు గారిని నాయనా నీకు ఏమి వరం కావాలి అని అమ్మవారు శంకరుని అడుగుతుంది ఆనందముతో.
అప్పుడు చెప్పుతారన్నమాట చివరిగా, అమ్మా తల్లి జగన్మాత, ఇదిగో నేను పుట్టినటువంటి ఈ పుట్టుక దేనికోసమో నాకే తెలియదు, ఒక కార్యము చేయడానికి వచ్చాను, కానీ నా కోరిక ఒక్కటేనమ్మా, నేను మరణించేటప్పుడు నా దేహము ఎప్పుడు ఎక్కడ ఎలా శిథిలమైపోయిందో కనపడినటువంటి ఆ యొక్క అనుగ్రహాన్ని ఇవన్నీ శంకర్లు కోరుకుంటారు. అందుకే ఆది శంకరాచార్యులు గారి సమాధి ఈ భూమి మీద ఎక్కడా చూడలేరు. ఆయన కత్తితోనే అమ్మలో కలిసిపోయారు. ఆయన అదే కోరుకున్నారు చివరికి. కాబట్టి వచ్చే వారం కథ సమాప్తి చేస్తున్నానమ్మా. పాండ్యరాజుకి ఏం వరం ఇచ్చింది అన్ని విషయాలు మాట్లాడుకుందాం. సర్వం శ్రీ కనకదుర్గ పరబ్రహ్మ అర్పణమస్తు. హరి ఓం. ఓం శక్తి.
చప్పట్లు కొట్టడం అందరం.
టైం.